నమస్తే. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ముగిసింది. కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిచిండు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 మంది BRS పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. స్పీకర్కి కొంతమంది వివరణ ఇచ్చుకున్నారు. కడియం శ్రీహరి వివరణ ఇవ్వలేకపోయిండు. ఖైరతాబాద్ సంబంధించిన ఎమ్మెల్యే దానం నాగేందరు ఆయన వివరణ ఇవ్వలేదు. వివరణ ఇవ్వకపోగా మన జరిగిన ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేసినాడు. సో ఇప్పుడు చర్చ ఏంటంటే స్టేషన్ గన్పూరు, ఖైరతాబాద్ ఈ రెండు ఉప ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఈ 2-3 వారాల్లో కనుక ఒకవేళ కనుక వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది, లేకపోతే స్పీకర్ అని ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. చర్చ బలంగా జరుగుతూ ఉంది. సో ఎక్కడైనా ఉప ఎన్నిక వస్తే అందరూ తెరపైకి వస్తారు, మాకు టికెట్ రాబోతూ ఉంది, మేము పోటీ చేయబోతా ఉన్నాం, మేము గెలవబోతా ఉన్నాం అన్న ఈ చర్చనే బలంగా జరిగే అవకాశం ఉంటుంది. సో ఈ 1 వీక్ కాలంలో కూడా మనం కూడా ఖైరతాబాద్ నియోజకవర్గంలో పబ్లిక్ బైట్స్ కూడా తీసుకున్నాం. పబ్లిక్ కూడా రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఉప ఎన్నిక వస్తే ఒక పండుగ వాతావరణం ఉంటుంది, కొంత పైసా వస్తుంది, కాస్త హడావిడి ఉంటుంది, దానికి తోడు డెవలప్మెంట్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ కూడా సానుకూలంగా ఉన్నట్టు మాత్రం స్పష్టంగా అనిపించింది. సో అయితే BRS పార్టీ నుంచి manne govardhan reddy గారి పేరు బలంగా వినిపిస్తూ ఉంది. టికెట్ దాదాపు ఖరారు అయిందని, ఒకవేళ ఉప ఎన్నిక వస్తే టికెట్ నాకే వస్తుంది అన్న ఒక బలమైన నమ్మకంతో ఆయన ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో అందుకే manne govardhan reddy గారి ఇంటికి నేను వచ్చిన. సో ఒక 10 నిమిషాలు చిన్న డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
సో ఫుల్ బిజీ అయిపోయినట్టు ఆల్రెడీ తిరుగుతున్నారు.
అట్లేం లేదు కానీ తిరుగుతున్నాం, ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ తిరుగుతున్నాం. ఆల్రెడీ నేను ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జిగా ఉన్నా.
ఓకే
సో కంపల్సరీ తిరుగుతున్నాను. మరి ఆల్రెడీ పార్టీ కూడా పార్టీ వర్క్ చేయమని చెప్పింది. ఉప ఎన్నిక ఎప్పుడైనా రావచ్చు, వర్క్ స్టార్ట్ చేయమని చెప్పి స్టార్ట్ చేస్తున్నాం ఆల్రెడీ.
ఓకే, మీ టికెట్ విషయం కాసేపు పక్కకు పెడితే ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉన్నట్టు మీకు అనిపిస్తూ ఉందా? మీ పార్టీ ఒక క్లారిటీలో ఉన్నదా?
100% వస్తుంది. పార్టీ క్లారిటీగా ఉంది, మేము కూడా క్లారిటీగా ఉన్నాం 100%. ఎందుకంటే ఆయన ఆల్రెడీ పార్టీ మారడం కాదు, ఎంపీగా డైరెక్ట్ ఎంపీగా పోటీ చేసింది కదా. ఒక పార్టీ నుంచి ఎమ్మెల్యే BRS పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచి ఇమీడియట్గా ఒక 6 మంత్స్ కాకముందుకే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేసింది కాబట్టి 100కు 100% టెక్నికల్గా దొరికింది కాబట్టి 100% డిస్క్వాలిఫై అవుతాడు. లేకపోతే అంతకు ముందే ఆయన రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా చేస్తానని చెప్పి నమ్ముతున్నాం. సుప్రీంకోర్టు కూడా 1 మంత్ టైం ఇచ్చింది. ఆల్రెడీ 1 వీక్ అయిపోయింది. ఇంకా 3 వీక్స్లో కంపల్సరీ డిసైడ్ చేయాలి, లేకపోతే కోర్టు డిసిషన్ తీసుకుంటుంది.
ఓకే, అంటే చాలా రోజుల నుంచి జరుగుతుంది చర్చ. సో ఈయన రాజీనామా చేసే అవకాశం ఉంటుంది, చేయకపోయినా స్పీకర్ ఈయన తిరస్కరించే అవకాశం ఉంటుంది అన్న ఈ చర్చ ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది కదా. అంటే మీ పార్టీ ముందు నుంచి ఒక క్లారిటీలో ఉన్న, అంటే సుప్రీంకోర్టులో మీ పార్టీ సంస్థలు కొంతమంది కేసులు ఇవ్వడము, అంటే ఖచ్చితంగా ఉప ఎన్నిక వస్తుంది, వస్తే మేము గెలిచే అవకాశం ఉంటుంది అన్న ఆలోచన మీ పార్టీ ఉన్నదా?
ఇప్పుడు గతంలో చాలామంది పార్టీ మారిన సందర్భం మనకు తెలుసు, కానీ ఏకంగా పోటీ చేసిన సందర్భం ఏం లేదు. ఫస్ట్ టైం అనుకుంటున్నాను, నాగేందర్ గారు అనుకుంటా మొన్న ఢిల్లీలో ఒకటి చేసిండు, ఏది కేజ్రీవాల్ పార్టీ నుంచి పోటీ చేసి తర్వాత బీఎస్పీ నుంచి ఎంపీగా పోటీ చేసిండు. ఇమీడియట్గా డిస్క్వాలిఫై చేసిరాడు, ఆ స్పీకర్ డిస్క్వాలిఫై చేసిండు. ఇంకా అవకాశం కూడా ఇవ్వలేదు, కోర్టు దానికి కూడా అవకాశం ఇవ్వలేదు. సెకండ్ టైం మనోడే ఈ రోజు brs పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచి మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ పోటీ చేసిండు. సో ఖచ్చితంగా అవకాశం వేరే అసలు ఆయన తప్పించుకోవడం ఛాన్సే లేదు. 100% రాజీనామా చేయాల్సిందే, లేకపోతే స్పీకర్ డిసిషన్ తీసుకోవాలి, లేకపోతే కోర్టు అయితే ఎట్లా డిసిషన్ 1 week 1 month time ఇచ్చింది, ఆల్రెడీ 1 వీక్ అయిపోయింది. ఈ మంత్ 17 తారీఖు నాడు గవాయ్ గారు చీఫ్ జస్టిస్ గారు చెప్పడం జరిగింది 1 మంత్ టైం ఇస్తుందని చెప్పేసి. ఇంకో 3 వీక్స్ ఉంది. 3 వీక్స్ లోపల గవర్నర్ డిసిషన్ తీసుకోవాలి, లేకపోతే ఈయన రాజీనామా చేయాలి, లేకపోతే కోర్టు కంపల్సరీ డిసిషన్ తీసుకుంటుంది.
ఓకే, సో రీసెంట్గా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరిగింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అభ్యర్థి గెలిచింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం జూబ్లీ హిల్స్ వైపు చూసి ఏం జరగబోతుందని చెప్పి, ఒకవేళ ఇక్కడ ఖైరతాబాద్లో కూడా ఉప ఎన్నిక వస్తే తెలంగాణ మొత్తం ఇటువైపు చూసే అవకాశం ఉంటుంది. అసలు ఎవరు ఈ manne govardhan reddy అంటే ఏం చెప్తారు?
నేను ఉద్యమ సమయంలో ఉద్యమం నుంచి ఉన్న వ్యక్తిని, ఒక కార్యకర్తగా ఒక ఉద్యమకారుడిగా పనిచేసిన, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీలో ఒక కార్యకర్తగా ఉద్యమకారుడిగా పనిచేసిన. తర్వాత 2010లో టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఇచ్చారు. 2014లో పోటీ చేసినాం. 2014లో పోటీ చేసిన తర్వాత అప్పుడున్న హైదరాబాద్లో పార్టీ కొంత నిర్మాణం సరిగ్గా లేకుండే, ఇక్కడ ఉన్న సెటిలర్స్ కొంత భయంగా ఉండే, టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే KCR వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఉద్యమ సమయంలో మాటలు గుర్తు చేసుకుని ఇక్కడ ఓట్లు వేయలేదు. ఒక పద్మారావు గౌడ్ సికింద్రాబాద్ ఎమ్మెల్యే తప్ప మిగతా అందరూ ఓడిపోవడం జరిగింది. సో దాంట్లో నేను కూడా ఓడిపోయినా. తర్వాత 2014 నుంచి 2018 వరకు KCR గారి అభివృద్ధి, KCR సంక్షేమ పథకాలు అందరికి ఆకర్షించినాయి, అందరూ సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా 2018లో ఎవరు నిలిచినా గెలుస్తామని చెప్పే స్థాయికి ఇక్కడ వర్క్ చేసినాం. అటు పార్టీ పనిచేసింది, గవర్నమెంట్ పనిచేసింది, నేను కూడా ఆ భాగస్వామి అయినా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో సంక్షేమ పథకాలు అందించడం కానీ డెవలప్మెంట్లో భాగస్వామి అయినా. ఆ తీవ్ర టైంకి వచ్చే వరకు నాగేంద్ర గారు 2018లో సర్వే చేయించుకొని ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ నుంచి గెలవలేమని చెప్పేసి అప్పటికి ఓడిపోయినాడు. 2009 నుంచి 2014 ఎమ్మెల్యే ఉండే, మినిస్టర్ ఉండే, 14లో ఓడిపోయింది కాబట్టి ఇక మళ్ళీ అవకాశం ఉండదని చెప్పేసి మా పార్టీలో చిన్న ప్రయత్నం చేసుకొని కాలేలు పట్టుకొని వచ్చిండు. వచ్చిన తర్వాత సార్ KCR గారు టికెట్ ఇవ్వడం జరిగింది, ఆయన గెలవడం జరిగింది. 2023లో కూడా టికెట్ ఇవ్వడం జరిగింది, జరగడం జరిగింది. 2 సార్లు ఇక నాకు అన్యాయం జరిగింది. అయినా కూడా పార్టీని అట్లే అంటిపెట్టుకున్నా, పార్టీతో ఉన్న పార్టీలో కష్టాల సుఖాలు ఎన్ని కూడా ఎదురైనా సరే ఖచ్చితంగా దాన్ని నమ్ముకున్నాను, పార్టీని నమ్ముకున్నాను. KCR గారు ఆశీర్వాదంతో 100% టికెట్ ఇస్తానని చెప్పారు. ఆ brs పార్టీ ఇన్ఛార్జ్గా అట్లా కంటిన్యూ చేస్తున్నాను.
ఇప్పుడు 2018లో మీరు టికెట్ ఆశిస్తే టికెట్ రాలేదు, 2023లో కూడా మీకు టికెట్ రాలేదు. రేపు పొద్దుగాల మీకంటే బలమైన అభ్యర్థి brs పార్టీ కనిపిస్తే మళ్ళీ మిమ్మల్ని సైడ్ జరిపే అవకాశం ఉంటుంది కదా?
ఈసారి అట్లాంటి అవకాశం లేదు. పార్టీ KCR గారు అప్పుడంటే తప్పని పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు చెప్పడం వల్ల ఈయన కాళ్ళేళ్ళు పట్టుకుంటే ఎట్లాగూ తెలంగాణ ఉద్యమంలో భాగస్వామి కాలేదు కాబట్టి పునర్నిర్మాణ భాగస్వామి అవుతుందని చెప్పి నమ్మిండి KCR గారు. ఇప్పుడు అట్లాంటి అవకాశం లేదు, ఉద్యమకారులకు ఇస్తానని చెప్పారు, ఖచ్చితంగా నాకు ఇస్తాను కమిట్మెంట్ ఇచ్చిండు KCR గారు. KCR గారు ఆశీర్వాదంతో 100కు 100% టికెట్ వస్తుంది. KCR ఆశీర్వాదంతో 100% ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో గెలుస్తాం.
ఇప్పుడు KCR సార్ బయటికే రావట్లేదు. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా కనీసం బయటకు వచ్చి అక్కడ మాట్లాడే ప్రయత్నం చేయలేదు.
ఇప్పుడు KCR కంటే ఎక్కువ కేటీఆర్ గారితో మీకు ఒక ఒప్పందం ఉండాలి, ఖచ్చితంగా టికెట్ ఇస్తామన్న ఒక ప్రామిస్ ఉంటేనే మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కేటీఆర్ గారి నుంచి మీకు ఉన్నాయా?
కేటీఆర్ గారు ఆల్రెడీ ఇప్పటికి 2-4 సార్లు చెప్పిండు. కేటీఆర్ గారు ఈ మధ్య ఒక 1 వీక్ బిఫోర్ కూడా, లాస్ట్ మంత్ అంటే ఈ మంత్ 17th రోజు కూడా జడ్జిమెంట్ అటు రాగానే ఇమీడియట్లీ నన్ను పిలిచి చెప్పడం జరిగింది. వర్క్ స్టార్ట్ చేయమని చెప్పిండు. 2-3 డేస్ బ్యాక్ కూడా పిలిచి బూత్ కమిటీలు ప్లస్ ముఖ్య ముఖ్య నాయకుల కార్యకర్తల మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేయమని చెప్పి కార్యకర్తలు కేటీఆర్ బ్లెస్సింగ్ కూడా ఉంటుంది. కేసీఆర్తో పాటు కేటీఆర్ బ్లెస్సింగ్ ఉంటుంది, హరీష్ బ్లెస్సింగ్ ఉంటుంది. అందరు నేను పార్టీలో పనిచేసిన కదా, పార్టీ నుంచి 2014 పోటీ చేసిన కాబట్టి అందరితో నాకు సన్నిహితం ఉంటుంది, అందరు ఆశీర్వాదం ఉంటుంది. ఖైరతాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు కూడా 2010 నుంచి 2000 ఈ రోజు వరకు కూడా ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతుంటాను. ప్రతి సావుకు, ప్రతి పెళ్లికి, ప్రతి చిన్న ఫంక్షన్, పెద్ద ఫంక్షన్ అన్నిటికీ అటెండ్ అవుతుంది. ఏ చిన్న సమస్యను కూడా నేను ఖచ్చితంగా అటెండ్ అవుతుంటా. అందరి సమస్యలో నేను ఖచ్చితంగా తీరడానికి ప్రయత్నం చేస్తుంటా, మ్యాక్సిమం తీరుస్తుంటాను. సో 100% సేవ చేస్తుంటాం, ప్రజలతో మమేకమైన పార్టీలకు అతీతంగా అటు కాంగ్రెస్ పార్టీ అనుకోండి, ఇటు బీజేపీ పార్టీ అనుకోండి, అందరు ఎవరైనా సరే నాతో మంచిగా ఉంటారు. అందరు అవకాశం వస్తే మాత్రం 100% నాకు ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు ఖైరతాబాద్ కాంగ్రెస్ ప్రజలు. ఖచ్చితంగా దానం నాగేందర్ ఓడిపోతారని భయంతో ఈరోజు రాజీనామా చేయట్లేదు. లేకపోతే ఆయన ఖచ్చితంగా రాజీనామా చేయాల్సింది ఉండే, కానీ బై ఎలక్షన్ వస్తే ఓడిపోతున్న భయంతో రాజీనామా చేయట్లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఇద్దరు బలమైన అభ్యర్థులే ఉన్నారు, దానం నాగేందరు, విజయారెడ్డి కూడా. ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసింది, BRS పార్టీ నుంచి ఈయన పోటీ చేస్తే గెలిచిండు. ఆమె కూడా 45,000 ఓట్ బ్యాంక్ ఆమె సాధించుకోగలిగినది. ఒకవేళ కనుక దానం నాగేందర్ రెడ్డికే మళ్ళీ టికెట్ కాంగ్రెస్ పార్టీ ఇస్తే విజయారెడ్డి కాస్త అసంతృప్తి ఉండే అవకాశం ఉంటుంది. నేను గెలుస్తాను మా డాడీ పేరుతో అనే ఆలోచనలో భాగంగా తిరిగి మీ BRS పార్టీ కండువా కప్పుకునే అవకాశం ఉంటుంది కదా, ఎందుకు అట్లా అనుకోవద్దు?
ఇక అట్లా ఎవరు ఈ పార్టీలకి వెళ్ళి ఆ పార్టీలో ఆ పార్టీ మొన్ననే పోటీ చేసింది, మళ్ళీ వచ్చి మా పార్టీకి పోటీ చేస్తా అంటే ప్రజలు కూడా నమ్మాలి కదా. నీకు నీ అవసరం కొరకు ఎటు పడితే అటు మార్చి కండువాలు మార్చేసుకొని ఒక 2 years back ఒక పార్టీ నుంచి 2 years తర్వాత ఇంకో పార్టీ నుంచి పోటీ చేస్తుంటే ప్రజలు కూడా అవకాశం ఇవ్వాలి కదా. ఆమె ఆల్రెడీ 2009లో పోటీ చేసింది శేర్లింగంపల్లికి వెళ్ళి, 2014కి వెళ్ళి వైఎస్ఆర్సీపీ పోటీ చేసింది, 2018 గ్యాప్ ఇచ్చింది, 2023లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది. మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తుంటే సార్ వాళ్ళ రిటర్న్ పార్టీ నాగేంద్రకి వస్తుందా, విజయరెడ్డి గారికి వస్తుందా, వాళ్ళ ఇష్టం, ఎవరికి కనిపించుకొని మాకు సంబంధం లేదు. ఎవరికి ఇచ్చినా కూడా మా ఖచ్చితంగా BRS పార్టీకి అభ్యర్థి గెలుస్తాడు. విజయారెడ్డి రావడానికి అవకాశం లేదు, విజయారెడ్డి వచ్చిన ఎవరు తీసుకోవడానికి మా పార్టీ కూడా సంసిద్ధత లేదు. ఖచ్చితంగా BRS పార్టీని ఫస్ట్ నుంచి నమ్ముకొని ఉన్నాం, ఫస్ట్ నుంచి పనిచేసినాను, ఉద్యమకారుణ్ణి, ఖచ్చితంగా 2014 పోటీ చేసినాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూ పార్టీలోనే ఉన్నా. 100% వస్తుంది. ఎవరు విజయారెడ్డి వచ్చినా ఇంకోరు వచ్చినా ఇంకోరు వచ్చినా అసలు పేర్లు కూడా అప్రస్తుతం, మన పేర్లు కూడా ప్రస్తావించడానికి అవకాశం లేదు. 100% టికెట్ వస్తుంది, దాంట్లో ఇక వేరే ఆలోచన లేదు. కంపల్సరీ పార్టీ డిసిషన్ తీసుకుంది, పార్టీ ఇస్తుంది. అది
ఇప్పుడు మీరు కూడా రోజు పేపర్ ఆర్టికల్స్ కూడా వచ్చినాయి, పేపర్ స్టేట్మెంట్స్ కూడా వచ్చినాయి, విజయారెడ్డి తోటి BRS పార్టీ చర్చలు జరుపుతూ ఉన్నది, ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఆమెనే రంగంలోకి దింపాలన్న చర్చ. సో ఎందుకు ఈ చర్చ తెరపైకి వచ్చింది మరి?
అన్ని ఊహాజనితలు అండి.
ఇప్పుడు ఊహాజనితం తప్ప ఈడ వాస్తవం లేదు. ఇంకా పార్టీలు నేను కూడా ఉంటాను కాబట్టి, కేటీఆర్ గారితో నేను ఉంటాను, కేసీఆర్తో ఉంటాను కాబట్టి ఎక్కడ కూడా విజయారెడ్డి గారి ప్రస్తావన కానీ టాపిక్ కానీ రాలేదు. చాలా సందర్భాల్లో అసలు ఎక్కడ కూడా రాలేదు. ఆ పార్టీ మారింది, పార్టీ మా పార్టీ మీద ఎగనెస్ట్ పోటీ చేసింది, మా పార్టీకి రెండు సార్లు కార్పొరేటర్ గెలిచింది, కార్పొరేటర్ ఉండి వేరే పార్టీ మారింది. అట్లా అంటే మా పార్టీలు ఏం తీసుకుంటాం? అసలు ఆ ప్రస్తావన ఎక్కడ కూడా రాలేదు. ఎంత ఊహాజనితంగా రిపోర్టర్లే కొంత మీడియా కథనం తప్ప వేరే అంత వాస్తవం అయితే లేదు. తప్పనిసరిగా brs పార్టీ అభ్యర్థిగా నేను ఉంటాను. ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు. కాంగ్రెస్ పార్టీకి ఆ బీజే రెడ్డి ఉంటుందా, లేకపోతే దానం నాగేందర్ ఉంటారా, లేకపోతే రోహిన్ రెడ్డి గారు ఉంటారా అనేది వాళ్ళని డిసైడ్ చేసుకోవాల్సిన విషయం.
ఓకే. సో ఈ మధ్యకాలంలో నేను కూడా పబ్లిక్ బైట్స్ తీసుకున్నాను. సో brs పార్టీ పైన సానుభూతి కనిపిస్తూ ఉన్నది, స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. brs పార్టీ కోటేసి ఆయన పార్టీ మారినాడు అన్న ఈ చర్చ కూడా బలంగా ప్రజల్లో జరుగుతూ ఉన్నది. సో రేపు పొద్దుగాల మీకు brs పార్టీ టికెట్ ఇస్తే మీరు పోటీ చేస్తే, రేపు పొద్దుగాల ఈయన కూడా ఓటేస్తే ఈయన గెలిస్తే పోయి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటాడు అన్న చర్చ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏం సమాధానం చెప్తారు దీనికి?
అసలు నా గురించి అంత చిన్న చీప్గా ఏమో ఆలోచించరు. ఎందుకంటే నాకు అట్లా అవకాశం నాకు చాలా సందర్భాలు వచ్చింది. 2018లో అవకాశం వచ్చింది, 2023లో అవకాశం వచ్చింది. ఇక్కడ పార్టీ మారలేదు. నాకు తెలంగాణ ఇంపార్టెంట్, కేసీఆర్ గారు ఇంపార్టెంట్. అట్లా పార్టీలు మారే ఉద్దేశం ఉంటే నేను కూడా చూసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే నాగేందర్ వచ్చిన తర్వాత నాకు ఎట్లా తెలుసు కంపల్సరీ ఏదో కొంత చిన్న గ్యాప్ వస్తుందని చెప్పేసి. గ్యాప్లో కూడా మేము పార్టీని పట్టుకుని ఉన్నాం. పార్టీ ఎక్కడ పోలేదు. మేము కాంగ్రెస్ పార్టీకి కానీ ఇంకో పార్టీకి కానీ పోయే ముచ్చట లేదు. 100% brs పార్టీలో ఉంటాం. KCR గారి నాయకత్వాన్ని మేము బలంగా నమ్ముతున్నాం. KCR గారి విశ్వాసం ఉంది, కేటీఆర్ గారి విశ్వాసం ఉంది. పార్టీ మేము ఏదైతే నాకు అవకాశం ఇచ్చిన పార్టీ, ఏదైతే నేను ఒక సామాన్య కార్యకర్తగా ఉద్యమకారునిగా ఉన్నప్పుడు నాకు ఒక మంచి అవకాశం ఇచ్చింది KCR గారు, టీఆర్ఎస్ పార్టీ. అట్లాంటి పార్టీకి వెన్నుపోటు పోవాల్సిన అవసరం అయితే నాకు అనిపించట్లేదు, అవసరం కూడా లేదు.
ఓకే. మీ బలమైంది ఉద్యమ నేపథ్యమా, లేకపోతే మీ వ్యక్తిగత బలమా, లేకపోతే brs పార్టీ బలమా?
KCR గారు నెంబర్ 1 KCR గారు brs పార్టీ, నెంబర్ 2 ఉద్యమకారుణ్ణి, నెంబర్ 3 వ్యక్తిగతంగా కూడా నేను అందరితో చాలా బాగుంటాను, చాలా మంచిగా ఉంటుంది. అంటే నేను గొప్ప చెప్పుకోవడం కాదు, మీరు మీ కెమెరా పెట్టి ఒకసారి నా గురించి కూడా కొంచెం ఎంక్వైరీ చేయండి, వాస్తవాన్ని ఎట్లుందని తెలుస్తుంది. పార్టీలకు అతీతంగా నాతో అందరు బాగుంటారు, ఆ పార్టీలకు అతీతంగా నాకు ఓట్లు పడతాయి. అటు brs పార్టీ చేసిన సంక్షేమ పథకం కూడా బాగా బలంగా వెళ్ళినాయి. KCR గారి సంక్షేమ పథకాలు కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు బాగా అందినాయి కాబట్టి వాళ్ళందరూ కూడా KCR గారి మీద బాగా సానుభూతి ఉంటుంది. KCR గారు ఈ ఓటు ఓడిపోయినందుకు చాలామంది బాధపడ్డ సందర్భం ఉంది, ఏడ్చిన సందర్భం ఉంది. సో KCR గారి మీద బలమే మెయిన్ ఉంటుంది. తర్వాత సెకండరీ విషయం నా వ్యక్తిగతం అనుకోండి, లేకపోతే నేను చేసిన ప్రజలతో అందుబాటులో ఉన్నది అనుకోండి, సెకండరీ కేటగిరీ. ఫస్ట్ కేటగిరీ అయితే పార్టీ KCR గారు.
ఓకే. ఇప్పుడు ఎన్ని లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఈ ఖైరతాబాద్ నియోజకవర్గంలో?
దాదాపు 3 లక్షల మంది ఓటర్స్ ఉంటారు, 2,90,000 చిల్లర ఓటర్స్ ఉంటారు.
ఓకే.
దాదాపు 6 డివిజన్లు ఉంటాయి, 245 బూతులు ఉన్నాయి. ప్రతి దాదాపు 100 బస్సులు, 100 స్లమ్లు ఉంటాయి, చిన్న పెద్ద కలిపి స్లమ్లు ఉంటాయి. దాదాపు మిగతా కాలనీస్ ఉంటాయి.
కానీ పోలింగ్ పెద్దగా అయ్యే పరిస్థితి ఏం కనిపిస్తలేదు.
ఎప్పుడు చూసినా 50, 52 కంటే ఎక్కువ కాదు.
1,60,000.
50, 52 ఎప్పుడు దాటలేదు.
ఓకే, సో దీంట్లో ముస్లిం ఓటర్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు, 60,000 పైచీలకు ఉన్నట్టున్నారు.
63,000 చిల్లర ఉన్నారు.
యా, అధికార పార్టీ, ఎంఐఎం పార్టీ సపోర్టు, మన జూబ్లీహిల్స్లో కూడా మీరు రిజల్ట్స్ చూసినారు. సో అధికార పార్టీకి అల్టిమేట్గా యంత్రాంగం పనిచేస్తుంది, ముస్లిం ఓటు బ్యాంకు తోడైతే సో మీకు అంత ఈజీ కూడా కాదు కదా brs పార్టీకి.
నేనేమంటానంటే అక్కడ నవీన్ క్యాండిడేట్ ఒకటి మంచోడు.
యా,
నవీన్ క్యాండిడేట్ బాగా కాంగ్రెస్ పార్టీకి అసెట్ అయ్యిండాడు. ఈడ దానం నాగేందర్ గారు 2009 నుంచి 2014 చూసారు, 2018 నుంచి 23 వరకు చూసారు, 23 నుంచి ఈరోజు రెండు సంవత్సరాలు చూసారు. ఆయన వ్యక్తిత్వం ఏంది, అవకాశం అవసరం ఉంటే ఎట్లుంటాడు, అవకాశం ఉంటే ఎట్లా వాడుకుంటాడు, అవకాశం తర్వాత ఎట్లా తంతాడు అని చెప్పి ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు తెలుసు. సో ఆయన ఎన్ని కళ్ళబులు చెప్పినా కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ మైనస్లు ఉంది, వ్యక్తి ఇంకా మైనస్లు ఉంటాడు. ఇక ఆడ అవకాశం ఏమని చెప్పండి. జూబ్లీహిల్స్కి ఖైరతాబాద్ చాలా డిఫరెంట్. ఆ క్యాండిడేట్ ప్లస్ పాయింట్ అయిండు, డబ్బు తోడైంది, అధికారం తోడైంది కాబట్టి అవకాశం బయటపడ్డారు. ఇక్కడ లేదు కదా, క్యాండిడేట్ పెద్ద మైనస్, పార్టీ పెద్ద మైనస్. సరే ఇంత కొంత ఉంటే అధికారం వాడవచ్చు, లేకపోతే డబ్బు వాడవచ్చు తప్ప అంతకుమించి ఇంకేం లేదు. ఇక్కడ ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు నా గురించి తెలుసు బాగా. నేను నా వ్యక్తిత్వం గురించి, నేను ఎలాంటి కార్యక్రమాలకు అటెండ్ అవుతాను, పిలిచిన తడుగా 100% అందుబాటులో ఉంటాను. 24 అవర్స్ నాకు వేరే ఏం హ్యాబిట్స్ లేవు, 24 అవర్స్ ప్రజలకు అందుబాటులో ఉంటాను. ఇక్కడ ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ ఎదురు చూస్తారు. దానం నాగేందర్ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పోతుంటాడు, ఎక్కడ గవర్నమెంట్ ఉంటే అక్కడ పోతుంటాడు. ఆయన వ్యక్తిత్వం లేదు, ఒక పార్టీ సిద్ధాంతం లేదు. ఒక ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలు ఒక పార్టీ బీఫామ్ గెలిస్తే ఆ పార్టీ నమ్మకంతో ఓట్లు వేసారని చెప్పి ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఆయన ఎక్కడ పడితే ఆయన అవకాశవాది. ఏదో ఇప్పుడు ఈసారి ఇప్పుడు 2023లో కాంగ్రెస్ brs పార్టీ గెలిచిండు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. సార్ డెవలప్మెంట్ విషయంలో పోయిండు. ఈ 2 సంవత్సరాల ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ఏమైనా డెవలప్మెంట్ చేసిండా? ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టిండా? ఎవరైనా సాగు పోయిండా? ఎవరైనా పెళ్లి పోయిండా? ఒక బస్సు డెవలప్మెంట్ చేసిండా? ఒక కరెంటు బస్సు అడిగి ఇచ్చిండా? ఒక బస్సు దవాఖాన కరెక్ట్ ఉందా విజిట్ చేసిండా ఎప్పుడన్నా? లేకపోతే కమ్యూనిటీ బాగుందో చూసిండా? బస్సులో డ్రైనేజ్ సమస్యలు ఏమైనా పట్టించకుండా ఎవరిని దగ్గరికి రానియడు, లేనే లేడా లేడని చెప్పిస్తుంటాడు. ఎవరన్నా ఒకటికి 2 సార్లు పోతే తిడుతుంటారు వాళ్ళ మీద. ఆయన విషయంలో 100% ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ విసిగిపోయారు. ఆయన ఓన్లీ అవకాశవాది, ఓన్లీ సెటిల్మెంట్. ఎందుకంటే రన్నింగ్ గవర్నమెంట్ ఉంటే సెటిల్మెంట్ చేసుకోవచ్చు, కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఆయన అంతకుమించి ప్రజల గురించి కానీ ప్రజల డెవలప్మెంట్ కానీ ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ఏదో ఉద్ధరించాలి మాత్రం ఆయన మైండ్లో లేనే ఉండదు.
వాళ్ళ 2 ఏళ్ళ డెవలప్మెంట్ గురించి మీ పార్టీ మాట్లాడితే 10 ఏళ్ళ డెవలప్మెంట్ గురించి కూడా మీరు ఏం చేసామని చెప్పుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా.
100% చెప్తాను, 100% చెప్తాను. ఎందుకు చెప్పను, 100% చెప్తాను. ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో ముఖ్యంగా స్టేట్ విషయంలో పాటు ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రతి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి అవకాశం అందించింది. మొన్న అసలు రేషన్ కార్డు రాలేదంటారు కదా, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం 6,50,000 రేషన్ కార్డులలో మా ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ కూడా రేషన్ కార్డులు వచ్చినాయి. డ్రైనేజ్ సమస్య విపరీతం డ్రైనేజ్ సమస్య ఉండే, డ్రైనేజ్ సమస్య ప్రాబ్లం సాల్వ్ అయింది. అంటే నిరంతర ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయిందని చెప్తలేను. అప్పటి 2014 బిఫోర్ ఎంత సమస్యలు ఉండేయో ఈ రోజు సమస్య అంత సమస్య లేదు. రోడ్ల సమస్యలు కొంత పోయినాయి, వాటర్ సమస్య గతంలో చూసిన మన నిరసనలు మన మాకాళ్ళ జలమండలి ఉంటుంది. ప్రతిసారి ఖాళీ బిందెలు తీసుకొచ్చి ధర్నాలు చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు మంచి డే బై డే మంచి వాటర్ వస్తున్నాయి, కరెంటు 24 hours current వస్తుంది, కమ్యూనిటీ హాల్స్ మంచి రిపేర్ చేయించినాం, మంచి అమౌంట్ పెట్టేసి పరిస్థితి దవాఖానలు అయినాయి, KCR కిట్ వచ్చింది, కళ్యాణ లక్ష్మి వచ్చింది, షాదీ ముబారక్ వచ్చింది. అన్ని విషయాల్లో పార్టీ ఏదైతే అప్పుడు ఇచ్చిందో అన్నిటికీ అందించే విధంగా ప్రయత్నం చేసినాం. మనం 2000 పింఛన్ కూడా చాలా మందికి అర్హులను అందరికీ ఇప్పించినాం. సో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. పార్టీ ఉన్నప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో ఏదన్నా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇన్ని కోట్ల రూపాయలు కార్పొరేట్లకు ఇంత కొంత ఖర్చు పెట్టి కొంత తెచ్చుకొని ఖర్చు పెట్టారు తప్ప, నాగేందర్ ఎమ్మెల్యేగా ఉండి ఎక్కడన్నా ఈ డెవలప్మెంట్ చేసినా, ఈ సమస్య సాల్వ్ చేసినా, పర్మనెంట్ సొల్యూషన్ చేసినా అని చెప్పిన సందర్భం చెప్పండి, మేము దేనికైనా రెడీ ఉంటాం. ఆయన అసలు ఆయన గెలవడం వరకు 2 నెలలు 3 నెలలు అడావుడు చేస్తాడు, అందరి ముందు భుజం చేస్తాడు, అందరికీ ఏదో కళ్ళ కబుర్లు చెప్తాడు. నాగేందర్ మారిపోయిండు, ఎనీ టైం ఫోన్ చేయొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, నేను గెలిస్తే మీరు గెలిచినట్టే, నేను మంత్రి అయితే మీరైనట్టే, ఎంత సంపాదించుకోవచ్చు, ఏమైనా చేస్తా అంటుంటాడు. కానీ గెలిచిన 2 రోజుల తర్వాత అసలు ఫోన్ ఎత్తడు, మనిషి దొరకడు. అది ఏం కాని పని అది. ఆయన స్వలాభం సెటిల్మెంట్ తప్ప ఇంకేం ఉండదు.
ఓకే.
అది నేను చెప్పడం కాదు, నేను చెప్తే ప్రత్యర్థికి చెప్పినట్టు ఉంటుంది, ప్రతిపక్ష పార్టీకి చెప్పినట్టు ఉంటుంది. ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజల్లో మీ కెమెరా తీసుకొని అడగండి, చెప్తారు.
ఓకే.
ఆయన ఎవరికి అందుబాటులో ఉంటాడు, ఎవరు సొంత దగ్గర చిన్నప్పుడు ఫ్రెండ్స్ని కూడా ఆయన తొక్కే ప్రయత్నం చేస్తుంటే తొక్కుతుంటాడు. ఆయన కావాల్సిన ధనార్జన తప్ప ఇంక వేరే ఆలోచన ఉండదు. నేను రేవంత్ రెడ్డి గారి సందర్భం చెప్తున్నాను, ఇంత జరుగుతుంది కదా, రేవంత్ రెడ్డి గారు ఒకటే ఒకటి సూటి ప్రశ్న అడుగుతున్నా. రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, మా BRS పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఇదే పార్టీ మారిన వారిని పిచ్చి కుక్కలతో కరిపించండి, రాళ్లతో కొట్టి చంపండి, నడి రోడ్డు మీద ఉరిదీయండి అని చెప్పి చెప్పిండు.
యా.
మరి ఇప్పుడు ఆయన అధికారం రాగానే ఇవన్నీ మర్చిపోయిండు. మర్చిపోయేసి ఆయనే దగ్గరుండి కండువలు కప్పుతుండు. నాగేంద్రకి ఆయనే దగ్గరుండి కండువ కప్పిండు. మరి అప్పుడు చెడు అనిపించింది, మంచి అనిపిస్తుందా? ఏకంగా అందరి విషయంలో పక్కన పెడితే ఈయన ఏకంగా పోటీ చేయించిండు. ఇంకా మరి రేవంత్ రెడ్డికి ఆ మాత్రం అవగాహన లేదా?
యా, ఎంపీగా.
లేదంటే మన ఎవరు నమ్ముతారు చెప్పండి. అప్పుడేమో చెడు అనిపించింది, ఇప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఆయన చెప్పిన మాటలు కట్టుబడి ఉంటే దాన నాగేందర్తో, కడియం శ్రీ గారితో, మిగతా 8 మందితో ఇమీడియట్ రాజీనామా చేయాలి. నిజంగా నువ్వు 2 సంవత్సరాల్లో మంచి పనులు చేసి ఉంటే, ఏది తెలంగాణ రాష్ట్రంలో అందరికీ మంచి పనులు చేసి నీ 6 గ్యారెంటీలని 420 హామీలని అమలు చేసి ఉంటే, నీకు ప్రజలు సంతోషంగా ఉంటే ఈ 2 సంవత్సరాలు అందరు రిజైన్ చేపించి నిలబడు. సుప్రీంకోర్టు ఆల్రెడీ చెప్తూనే ఉంది, అందరూ చెప్తూనేవారు, అందరితో రిజైన్ చేపించి పోటీ చేయండి, తెలుస్తుంది అసలు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పాలన బాగుందంటే మనం కూడా అందరూ welcome accept చేస్తారు.
ఇప్పుడు మీకు కూడా తెలుసు అన్న వాస్తవాలు.
ఏదో ఒక జూబ్లీ సెలక్షన్ చూపించేసి, బూత్ చూపించేసి, జూబ్లీ సెలక్షన్ల ఎలక్షన్ కమిషన్, పోలీస్ డిపార్ట్మెంట్, డబ్బుని అన్ని వ్యవస్థలను వాడుకొని గెలవంగానే గొప్ప అనుకుంటే ఎట్లా చెప్పండి. అసలు లోకల్ స్థానికంగా మీరు కూడా యాజ్ ఎ రిపోర్ట్ పెద్ద ఛానల్గా రిపోర్టర్గా ఉన్నారు, మీరు కూడా ప్రజల్ని, ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజల్ని కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఒకసారి అడగండి, నిజంగా సంతోషంగా ఉండరా?
గత KCR పాలనలో 10 సంవత్సరాలు ఎంత హ్యాపీగా ఉన్నారు, అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఏ వర్గానికి సంబంధించిన ప్రజలను ఒక్కరినన్నా కదిలేయండి, కన్నీటి నీళ్లు తప్ప రక్తం కారుతుంది కళ్ళ నుంచి, అంత బాధలు ఉన్నారు. ఎవరు చచ్చిపోదామన్నా కూడా ఏదైనా విషయం కొనుక్కుందాం కూడా 10 రూపాయలు పుట్టే పరిస్థితి లేదు. ఏదైనా బిడ్డ పెళ్లి చేసుకోవాలి, ఏదైనా ఆరోగ్యం బాగాలేదు, 10 లక్షలు 5 లక్షలకు ఏమైనా అడుగుదామంటే ఎవరు వచ్చే పరిస్థితి లేరు, పుట్టట్లేదు, పుట్టగతులు లేవు.
ఓకే.
హైడ్రాని ఒకటి తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ మొత్తం పండబెట్టేసిండు. ఇండస్ట్రీలు చక్కగా లేదు, కరెంటు చక్కగా రావట్లేదు, వాటర్ చక్కగా రావట్లేదు, ఏ స్కీమ్ సరిగ్గా ఇంప్లిమెంట్ కావట్లేదు. ముసలోళ్ళు కూడా పాపం 2000 పెన్షన్ వచ్చేది, ఆ పెన్షన్ 4000 ఇస్తానని చెప్పి ఆ 2000 సరి కూడా రావట్లేదు. ఈ 2 సంవత్సరాలు 3 నెలలు ఎగ్గొట్టిండు. ఈ 2 సంవత్సరాల్లో 2000 రూపాయలు పెన్షన్ ముసలోళ్ళ పైసలు కూడా పాపం తగిలింది రేవంత్ రెడ్డి గారికి. సో ఎవరు కూడా హ్యాపీగా లేరు. KCR పాలన అందరూ గుర్తు చేసుకుంటారు. నేను కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కొన్ని ప్లేసులు తిరిగినప్పుడు 100 మందిని కలిసి దాదాపు 70 మంది సారు KCR అంటారు తప్ప, సారు కారు అంటారు తప్ప KCR తలుచుకోవడం లేడు. ఏడ్చిన సందర్భం ఉంది. ముసలి పెద్ద మనుషులు చాలా మంది ఆ సార్ ఉన్నప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం సార్ అని చెప్పి అట్లా ఉంది పరిస్థితి. సరే, కొన్ని కొన్ని సందర్భాల్లో బై ఎలక్షన్ వచ్చి అధికార పార్టీకి అవకాశం ఉంటుంది, అధికార పార్టీ అన్ని అంగులు ఉంటాయి కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొంచెం గెలవడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ అన్ని కాడ కుదరదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మా హుజురాబాద్ సంగతి ఉండే, ఈటల రాజేందర్ సంగతి, మేము అధికార పార్టీలు ఉన్నప్పుడు మేము కూడా వ్యవస్థలు అంతా పెట్టినాం, అయినా కూడా ప్రజల మద్దతు ఉంటే ఖచ్చితంగా ఈటల రాజేందర్ గెలిచిండు. ఈడ కూడా అదే రిపీట్ అవుతుందని పూర్తి నమ్మకం ఉంది ప్రజలతో. నేను
ఈటల రాజేందర్ కంటే ఆయనకు సానుభూతి ఉంది, పార్టీ నుంచి ఎలా కొట్టిండు, కుట్ర చేసిండు, బీసీలు అన్ని వర్గాలు ఏకమైనప్పుడు ఆయన గెలిచిండు. అక్కడ ఆయన కూడా అంత ఈజీ ఏం కాలేదు. ఇక్కడ ఏ సానుభూతి వర్కౌట్ అవుతుంది BRS పార్టీకి?
అక్కడ సానుభూతి కంటే ఈటల రాజేందర్ గారు ప్రతి ఇంటిని ప్రతి మనిషిని గుర్తుపట్టేవాడు, ఎవరు వచ్చినా ఇంటికి భోజనం పెట్టేవాడు, అందరితోనే మంచి ఒక అన్నదమ్ముల్లాగా ఒక కుటుంబ సభ్యులాగా మాట్లాడేవాడు.
యా.
అది కలిసి వచ్చింది నాకు. సరే, మా అధికార పార్టీ ఎన్ని వ్యవస్థలు ఎంత వచ్చినా కూడా మన ఈటల రాజేందర్ కలిసింది. అది ఈడ కూడా నాకు అదే పరిస్థితి ఉంటుందని చెప్తున్నాను.
సో ప్రతి గడపకు మీకు
2018లో పోటీ 100% 2015 నుంచి 2018 వరకు ఇంటింటికి టీఆర్ఎస్ అని కార్యక్రమం పెట్టి ప్రతి గడప దొక్కిన, ప్రతి గడప ప్రతి వ్యక్తిని కలిసిన.
ఓకే.
మీరు ఈ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎవరు అడిగినా కూడా 100% అరే మంచి అబ్బాయి అని చెప్తుంటారు తప్ప ఎవరు కూడా చిన్న ఇంతవరకు ఒక్క రూపాయి కానీ, ఒకరు ఇబ్బంది పెట్టిన సందర్భం కానీ, ఒక కబ్జా పెట్టింది కానీ, ఎవరన్నా ఏదైనా కావాలని కేసులు పెట్టించిన సందర్భమే లేదు. నేను అందరితో మంచిగా ఉంటా, పార్టీలకు ఖచ్చితంగా మంచిగా ఉంటా. మరోసారి చెప్తున్నాను, పార్టీలకు ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండండి, బీజేపీ పార్టీ ఉండి, ఎంఐఎం సంబంధించి ఎవరైనా సరే అందరు సమానంగా చూస్తాను. ఎవరు చిన్న ఆపద వచ్చినా, ఎవరు చిన్న ఫంక్షన్ పిలిచినా, ఎవరు చిన్న ఇబ్బందులైనా కూడా 100% నేను అక్కడ ఉండిపోతా. వాళ్ళ ఇంట్లో ఒక మెంబర్ లాగా, ఒక ఇంట్లో కొడుకులాగా, తమ్ముడులాగా, బిడ్డలాగా నేను మంచి పని చేస్తుంటాను. అందరితో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. నాకు కూడా 100% 2018లో అన్యాయం జరిగింది, 2023లో అన్యాయం జరిగింది. పాపం అవకాశం ఇవ్వాలని అనుకుంటారు ఖచ్చితంగా నాకు, ఎందుకంటే నేను కూడా వింటుంటాను, లేకపోతే నాకు మా తెలిసిన కార్యకర్తలు కూడా అంటుంటారు, ఈసారి manne govardhan reddy గారు అవకాశం వస్తే ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి, ఎందుకంటే పాపం అన్ని సంవత్సరాలు తిరుగుతుండు, ఆయన ఒకసారి చూద్దాం ఆయన ఎట్లా చేస్తాడు అని చెప్పి అనుకుంటారు. కాకపోతే నా గురించి తెలుసు, 100% సపోర్ట్ ఉంటారు, 100% సపోర్ట్ చేస్తారని చెప్పి 100% నాకు వేరే ఏ అలవాటు లేవు. 100% పొద్దున 6, 6:30, 7 గంటల నుంచి వెళ్ళి రాత్రి 12, 11 దాకా కంపల్సరీ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ తిరుగుతుంటా. నేను సెంటర్లో ఉంటాను, చుట్టూ కాన్స్టిట్యున్సీ ఉంటుంది, ఏ నిమిషమైనా వెళ్ళిపోతుంటాను నేను.
ఓకే. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో BRS పార్టీ ఓడిపోయింది, బీజేపీ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు మీ రెండు పార్టీలు ఈ ఉప ఎన్నికని సీరియస్గా తీసుకునే అవకాశం ఉంటుంది.
బీజేపీ ఓట్ బ్యాంక్ కూడా బాగానే ఉంది, ఒక 30,000 ఓట్ బ్యాంక్ కూడా ఉంది కదా, బాగానే
ఎస్, మూడు పార్టీలు స్ట్రాంగ్గానే ఉంటాయి. ఫస్ట్ ట్రయాంగిల్ కంటే BRS ఫస్ట్ ప్లేస్ ఉంటుంది, సెకండ్ ప్లేసు కొరకు బీజేపీ కాంగ్రెస్ అని ఉంటుంది.
ట్రయాంగిల్ ఉంటుందా?
మొన్న కూడా మంచి 25-30,000 చిల్లర వచ్చినట్టునే బీజేపీ బాగానే ఉంటుంది.
యా.
ముక్కోన పోటీ ఉంటుంది, ఇక్కడ సింగిల్గా ఉండదు. ఆడలేక రెండు పార్టీలు ఉంటాయి. ఇక్కడ ఖచ్చితంగా మూడు పార్టీలు ప్రధాన ప్రత్యర్థులుగా ఉంటాయి. మూడు పార్టీలు గట్టి ప్రయత్నం చేస్తుంటాయి. దాంట్లో BRS పార్టీకి 100% గెలవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. సో వాస్తవాలు మాట్లాడుకుంటానా, మీకు టికెట్ వచ్చేదాకా ఒక లెక్క, వచ్చిన తర్వాత ఇంకో లెక్క. సో 100% పైసా మాత్రం కావాలి, ఎవరు అవునన్నా కాదన్నా ఓటుకు పైసా ఇవ్వాలి, మద్యము బిర్యానీ ప్యాకెట్లు మాత్రం ఇవ్వాలి. అన్నీ ఆలోచించే రంగంలోకి దిగుతూ ఉన్నారా?
ఎస్, 100% కదా. ఇప్పుడు ఎలక్షన్ కావాల్సిన సామాగ్రిని అంతా సెట్ చేసుకొని, ఆ ఎలక్షన్ కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకొని, అన్ని కార్యకర్తలను సమాయత్తం చేసుకొని, అన్ని నాయకులను సమాయత్తం చేసుకొని, పార్టీ సపోర్ట్ తోటి, KCR గారి ఆశీర్వాదంతో, అందరితో ప్రజల ఆశీర్వాదంతో, ముఖ్యంగా అందరికంటే ఏమో ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజల ఆశీర్వాదంతో రంగంలో దిగుతున్నాం. 100కు 100% గెలుస్తాం నమ్ముతున్నాం. ఎందుకంటే నేను అంటే నా పార్టీకి ఉన్న ప్లస్ KCR గారి ఆశీర్వాదం ప్లస్ నాకు కూడా ప్రజలతో సంబంధాలు, మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి, మంచి అందరితో కలిసి ఉంటా కాబట్టి 100% నమ్ముతున్నాం, 100% గెలుస్తాను నమ్ముతున్నాం.
సో తలసాని సాయి కిరణ్ పేరు కూడా తెరపైకి వస్తూ ఉంది కదా, అంటే ఇప్పుడు మీ పేరు తెరపైకి వస్తే ఇద్దరు ముగ్గురు కూడా కావాలని కూడా మేము కూడా ఆశిస్తామన్న మాట అంటారు. వాళ్ళందరినీ కాంప్రమైజ్ చేయాలి, కాస్త ఓపిక ఉండాలి, అన్నిటికీ రెడీగా ఉన్నారా?
అన్న ఆశించడం తప్పేం కాదు. నేను ఆశించడం ఎవరు ఆశించవద్దు, పలానా పేరు నేను చెప్పలేను, అందరూ ఆశించవచ్చు. అవకాశం ఒకరికి వస్తుంది, ఆ అవకాశం నాకు వస్తుంది నమ్ముతున్నాను. KCR గారి ఆశీర్వాదం ఉంది. KCR గారి నుంచి నా పనితనం అంటే నేను ఒక కార్యకర్త నుంచి, ఒక ఉద్యమకారు నుంచి పార్టీని అంటిపెట్టుకున్న, 2010 నుంచి ఇన్ఛార్జిగా ఉన్న, ప్రజలతో మమేకమైన అన్ని కార్యక్రమాలు అటెండ్ అవుతున్నా. ప్రజలు కూడా చూస్తారు కదా, ఊరికేనే ఎవరో వచ్చేసి సడన్గా వచ్చేసి నేను నిలబడతా సార్, డబ్బు ఉంటే ఉండొచ్చు, మాకంటే ఎక్కువ ఉండొచ్చు, నేను కాదంటలేను. డబ్బే ప్రామాణికం కాదు కదా, కొన్ని వ్యక్తిత్వం కూడా ఇంపార్టెంట్, పరిచయం కూడా ఇంపార్టెంట్.
యా.
ఏ రోజైనా మంచి చెడుకు అడ్డు వచ్చినోడు, సమస్యకు వచ్చినోడు, నేనున్నా చెప్పేటోడు, పిలిస్తే పలికేటోడు, ఫోన్ ఎత్తేటోడు ఉండాలి కదా. అది నాకు నేను చెప్తున్నాను.
ఓకే. సో ఒకవేళ ఉప ఎన్నిక వస్తే, మీకు టికెట్ వస్తే మీ గెలుపు కోసం KCR ఖైరతాబాద్లో ప్రచారం చేసే అవకాశం ఉంటుందా?
వాళ్ళకంటే 100% చేస్తాడు సార్ నా గురించి.
ఎందుకంటే జూబ్లీ హిల్స్కి రాలే కదా సార్, వస్తుండు వస్తుండు రాలేదు. ఇప్పుడు మీకోసం మీకు వ్యక్తిగతంగా దగ్గర సంబంధం కాబట్టి.
నాకు చాలా దగ్గర సంబంధం సార్తో, నాకు చాలా వ్యక్తిగత సంబంధం, చాలా దగ్గర సంబంధం. 100% నా గురించి వస్తారు సార్, ఖచ్చితంగా దగ్గరుండి. సార్ కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ఇల్లు ఉంటుంది, సార్ వచ్చి ఆ ఇంట్లో కూర్చుంటాడు, కంపల్సరీ పిలిచి మాట్లాడతాడు, క్యాన్వాసింగ్ చేస్తాడు, గెలిపిస్తాడు.
Okay. So anyway thank you so much అన్న, thank you. So ఇది BRS పార్టీ ఖైరతాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ manne govardhan reddy గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండే pakka Telangana, ఇది ప్రజల గొంతుక.